హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to my channel Swetha's world. నేనైతే ఇవాళ ఒక ప్రయోగం అయితే చేస్తున్నాను. ప్రయోగం చేశాను కానీ అది కొంచెం సక్సెస్ అవ్వలేదు. తెలిసి ఇది అందరికీ తెలుసు, కాకపోతే నేను ఫస్ట్ టైం చేసిన, కానీ నాకు అసలు సెట్ అవ్వలేదు, మంచిగా రాలేదు. దోశలు అనేవి పెంకు అతుక్కుపోయాయి బాగా. నేను ఏం చేశానంటే మినపప్పు నానబెట్టిన పొద్దున మినపప్పు నానబెట్టి అది మంచిగా మిక్సీకి వేసి రుబ్బేసి ఒక గ్లాస్ మినపప్పుకి ఒక two two and half glasses rice flour తీసుకొని ముందు రైస్ ఫ్లోర్ని కొంచెం నీళ్ళు వేసి మంచిగా కలుపుకోవాలి, మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిన తర్వాత అందులో మనం మిక్సీకి పట్టిన మినపప్పుని వేసి రుబ్బి దాన్ని కొంచెం సోడా వేసి నైట్ అంతా పులుగ పెడితే మంచిగా పులిసిందనుకో దోశలు చాలా మంచిగా వస్తాయి. కానీ అస్సలు పిండి అస్సలు పులవనే లేదు నైట్ పెట్టిన. ఇంతవరకు ఒకసారి ఇన్స్టాంట్గా చేసిన అప్పుడు దోశలు మంచిగా వచ్చినాయి అతకకుండా. కానీ ఈసారి దోశలు మొత్తం పెంకుకే అతికిపోయినాయి. అది ఏం ఫాల్ట్ అయిందో నాకు తెలియదు, కానీ మళ్ళీ ఇంకెప్పుడు ఇట్లా చేయొద్దని ఫిక్స్ అయినా. పొద్దున మంచి టిఫిన్ చేద్దాం అనుకున్నా కానీ చాలా డిసప్పాయింట్ అయినా. మళ్ళీ అన్నం కర్రీ చేసుకొని తినేసిన, అస్సలు ఏం మంచిగా అనిపించలేదు. అందులో పుట్నాలు ఎక్కువైపోయినాయి, అందుకే మెత్తగా అయిపోయింది పిండి. స్పాంజీ స్పాంజీ అయింది, అసలు మొత్తం ముద్దపప్పులాగా అయిపోయినాయి, చట్నీ అయిపోయింది దోశలు కాస్త. మీరు కూడా నాలాగా ఏదో చేయాలని ఏదో చేసి డిసప్పాయింట్ పాయింట్ అయితే నాకు కమెంట్ చేయండి. అస్సలు మనకు తెలియని తెలియనివి ప్రయోగాలు చేయొద్దు. ప్రయోగం చేసినామంటే మనం చేసిన వస్తువులన్నీ ఖరాబు, మినపప్పు ఖరాబు, అన్నీ ఖరాబు. ఎందుకంటే బాగుంది అంటే సరిపోద్ది, బాగాలేదు అనవసరంగా చేసిన వేస్ట్ అయిపోయింది అని ఒక బాధ. ఎందుకంటే మనం ఏది కూడా వేస్ట్ చేయొద్దు, ప్రతిదీ వాల్యుబుల్ కదా. అందుకే వేస్ట్ అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏదైనా కర్రీ చేసినా సరే అది అయిపోకుండా డస్ట్బిన్లో పడిందంటే ఆ రోజంతా ఒక పూట అన్నం తినకుండా అయినా సరే ఉండి దాన్ని కవర్ చేయాలనుకుంటా నేను. అస్సలు ఏది కూడా వేస్ట్ చేయను, రైస్ కూడా వేస్ట్ చేయను. ఒకవేళ మిగిలిందంటే పొరపాటున అది పులిహోరనన్నా టమాటో రైస్ అన్నా ఏదో ఒకటి చేస్తాను. ఖచ్చితంగా మనం అస్సలు ఫుడ్ వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే బయట ఫుడ్ లేని వారు ఎంతోమంది ఉన్నారు. అస్సలు ఫుడ్ చాలా మనకు అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అస్సలు వేస్ట్ చేయొద్దు. అయినా సరే ఆ పిండి పులియలేదు, ఇంకా దోశలు అయితే వచ్చాయి. ఒక ఫోర్ ఫైవ్ దోశల వరకు అట్లా చట్నీ అయిపోయింది, పెంకు కతుకుపోయింది. కానీ కష్టపడి కష్టపడి పెంకుని మంచిగా సీజనింగ్ చేసి చేసి ఇంకా దోశలు అయితే వేసిన. చట్నీ కూడా బాగా కుదరలేదు. చట్నీలో ఏం మిస్టేక్ అయిందంటే యాక్చువల్గా పోసేసిన గిన్నెలో చట్నీ మిశ్రమాన్ని మొత్తం పోసేసిన, వేడివేడిగా అది గడ్డలు అయిపోయింది. నేను అప్పుడప్పుడు ఇలాంటి పొరపాట్లు చేసా. ఇట్లా చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. మనం వండుకున్న ఫుడ్ చాలా టేస్టీగా ఉంటే మన కష్టానికి ఒక వాల్యూ ఉన్నట్టు అనిపిస్తుంది. అదే మనం ఇంత కష్టపడి ఫుడ్ చేసి అది బాగాలేదనుకో చాలా డిసప్పాయింట్ అవుతాను నేనైతే. మీలో ఎంతమంది నాలా ఫీల్ అవుతారో నాకు కమెంట్ చేయండి. నేనైతే ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసినాను అనుకో, అది అమ్మయ్య, కడుపు చాలా సంతోషించింది ఆ ఫుడ్ తిని అని అనిపిస్తే నేను దేవుడికి thanks చెప్పుకుంటాను. ఎందుకంటే నేను ఇంత బాగా చేస్తున్నాను కాబట్టి నేను చాలా గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతాను. మనం చేసిన వంటని ఎవరైనా మెచ్చుకుంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది కదా. నెక్స్ట్ టైం అదే వంట చేసినప్పుడు లాస్ట్ టైం ఎట్లా చేసినా అని చెప్పి గుర్తు చేసుకొని మరీ చేస్తాము. అందుకే మనం ఏది చేసినా చాలా శ్రద్ధగా, చాలా నీట్గా, మంచిగా చేస్తే అది మంచిగా కుక్ అవుతుంది. అప్పుడు మనకు సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. మనం ఏ పని చేసినా సాటిస్ఫాక్షన్ లేకపోతే ఆ పని వృధా అయిపోయినట్టే. నేనైతే ఈసారి చాలా డిసప్పాయింట్ అయిపోయినా, ఎందుకంటే నేను చేసిన పని అసలు ఏం బాగాలేదు. మళ్ళీ పిండి ఎక్కువ ఉంది. నెక్స్ట్ డే కూడా అవే దోశలు. కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.